నమస్కారం. సోమవారానికి అధిపతి చంద్రుడు. జాతకంలో కానీ రాశిపరంగా కానీ చంద్రుడు బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. ఏ వ్యక్తికైనా సరే జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయంటే ఎప్పుడూ నిరాశ నిస్పృహలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని మీద కూడా ఆ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. పని నుంచి తప్పించుకోవాలనేటటువంటి ఆలోచన మొదలవుతూ ఉంటే జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే ఎప్పుడూ కూడా ఊహాలోకాల్లో విహరిస్తూ, గాలిలో మేడలు కడుతూ, అంది వచ్చిన అవకాశాలు వదిలిపెడుతూ ఉన్నట్లయితే జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. జాతకంలో చంద్రుడి బలం తక్కువగా ఉంటే తల్లితో కానీ లేదా జీవిత భాగస్వామితో కానీ విభేదాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఎన్నిసార్లు రిపేరు చేయించినా ఇంట్లో నీటి పంపులకి ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూ ఉంటే మీ జాతకంలో చంద్రుడి బలం తక్కువ ఉందని అర్థం. తరచుగా మీ ఇంట్లో పాలు పొంగిపోతూ ఉన్నాయా? అయితే జాతకంలో మీకు చంద్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. బంధువుల వల్ల ఎప్పుడైనా జీవితంలో మోసపోయినా, డబ్బు ఎక్కువగా అనవసరంగా ఖర్చు అయిపోతున్నా కూడా జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఇంటి ఆవరణలో చెట్లు తరచుగా ఎండిపోతూ ఉన్నట్లయితే జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. కాబట్టి ఈ సంకేతాల ద్వారా మీ జాతకంలో మీ ఇంట్లో సభ్యులకి చంద్రుడి బలం తక్కువ ఉంది, చంద్రుడు బలహీనంగా ఉన్నాడని ముందే తెలుసుకోవచ్చు. అలా తెలుసుకొని చంద్రుడి బలాన్ని పెంచుకోవటానికి ప్రతిరోజు కూడా చంద్రగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. అలాగే చంద్రుడికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. ఆ శక్తివంతమైన చంద్రగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమః ప్రచోదయాత్. దీన్ని చంద్రగాయత్రి మంత్రం అంటారు. చంద్రుడు బలహీనంగా ఉండటం వల్ల ఈ సంకేతాలు ఏవి కనిపిస్తున్నా రోజు దీపం పెట్టాక ఈ చంద్రగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అలాగే చంద్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో స్ఫటికలింగం ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్ఫటికలింగం పెట్టుకొని పూజ గదిలో రోజు ఆ స్ఫటికలింగానికి ఆవు పాలతో కానీ శుద్ధోదకం మంచినీళ్ళతో కానీ అభిషేకం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో సభ్యులందరికీ చంద్రుడి బలం ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, నిరాశ నిస్పృహలు ఉండవు. అలాగే చంద్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సోమవారం పూట లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర ఆవు పాలతో పొంగలి చేసి నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని చుట్టుపక్కల వారికి పంచిపెట్టాలి. అలాగే మోదుగ చెట్టు మీకు వీలైనప్పుడు సోమవారం రోజు ఎక్కడైనా నాటి నీళ్లు పోయాలి.
ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు సోమవారం మోదుగ చెట్టు నాటి నీళ్లు పోస్తే ఇంట్లో వాళ్ళకి చంద్రబలం పెరుగుతుంది. చంద్రుడు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే చంద్రుడు బలహీనంగా ఉన్నవాళ్ళు చంద్రబలం పెరగాలంటే రోజు రాత్రిపూట తల దగ్గర ఒక గ్లాసులో నీళ్లు ఉంచుకొని ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్లలో కొద్దిగా పసుపు గంధము కలిపి ఆ నీళ్లు దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు మొదట్లో కానీ లేదా మర్రి చెట్టు మొదట్లో కానీ పోయాలి. ఇంకా మీకు వీలైతే తల దగ్గర పాలు ఉంచుకొని రాత్రిపూట ఉదయం నిద్ర లేవగానే ఆ పాలల్లో కొద్దిగా నీళ్లు అలాగే పసుపు గంధము కలిపి మర్రి చెట్టు దగ్గర కానీ వేప చెట్టు దగ్గర కానీ నలభై మూడు రోజులు పోస్తే చంద్రబలం విపరీతంగా పెరుగుతుంది. చంద్రుడు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు తలగడ క్రింద పటిక ముక్క ఉంచుకొని నిద్రిస్తే చంద్రుడి బలం పెరుగుతుంది. సోమవారం ఆవుకు అరటిపండు తినిపిస్తే చంద్రుడి బలం పెరుగుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ చంద్రుడు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే సమస్యల నుంచి బయటపడండి, చంద్రుడిని ప్రసన్నం చేసుకోండి. కాబట్టి ఎవరైనా సరే జాతకంలో కానీ రాశికి కానీ చంద్రుడు బలహీనంగా ఉన్నాడని ముందే తెలుసుకోవచ్చు. ఈ సంకేతాల ద్వారా తెలుసుకొని చంద్రబలాన్ని పెంచుకోవటానికి ప్రతిరోజు దీపారాధన చేశాక ఏ చంద్రగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, చంద్రుడి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.